గత మూడు రోజుల నుంచి ఇక్కడ ఉ- ఉద్రిక్తత వాతావరణం నెలకొంటా ఉంది. ఎందుకంటే ఈ రాప్తాడుకు సంబంధించిన కురుగుంటకు సంబంధించిన సర్వేలో భూమి దళితులకు కేటాయించడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది. దానికోసము గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ బోర్డు కూడా వేసి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆ, కార్యకర్తలకు అలాగే పేద మధ్యతరగతి వారికి భూమిని ఇక్కడ పట్టాలుగా చేసి ఇళ్ళ స్థలాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గతంలో కూడా ఎంఆర్ఓలు, ఆర్డీఓలు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సందర్శించి ఇక్కడ హద్దులు ఏర్పాటు చేయడం జ- కూడా జరిగింది. ఆ హద్దుల్ని కూడా ఈరోజు బండలు కూడా పగలగొట్టేసి ఇక్కడ వేరే వాళ్ళు ఆక్రమించి ఈడ ఈరోజు దాన్ని ఇది చేసినారని చెప్పేసి నెట్ ఫెన్సింగ్ చేస్తూ ఉన్నారు. దాని గురించి గత మూడు రోజుల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎంఆర్పిఎస్ నాయకులు ఆ దీక్షలు చేస్తూ ఉన్నారు. మూడు రోజుల నుంచి కూడా దీక్షలో కూర్చుంటారు. దానికి వివిధ ప్రజా సంఘాలు అందరూ కూడా వచ్చి మద్దతు చేస్తూ ఉన్నారు. అంటే వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, దీని దీంట్లో ఎలా పరిస్థితి ఉంది, ఇక్కడ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ల ద్వారా మాకు హక్కు ఉంది, మాకు హక్కు ఉంది అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ మీట్లో తెలియజేస్తూ ఉన్నారు. దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, దీని గురించి చెప్పండి.
ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ ప్రకారంగా సీలింగ్ ల్యాండ్ ద్వారా వచ్చినటువంటి భూమిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మరి పట్టాలు రెవెన్యూ గారి రెవెన్యూ వాళ్ళతో పట్టాలు తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్నటువంటి తర్వాత మరి ఇక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక స్తోమత లేనందువలన ఆర్డిటి సంస్థను ఆశ్రయించడం జరిగింది. ఆర్డిటి సంస్థ వారు విడతల వారీగా ఇల్లు నిర్మించడానికి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో మరి ఈ యొక్క మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈ స్థలాన్ని మరి రియల్ ఎస్టేట్ వాళ్ళు కన్నబడి మరి ఇది ఎవరైతే సీలింగ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళతో కుమ్మక్కై అర్జునప్ప మరి అర్జునప్పతో పాటు మరి వైసీపీ లీడర్లు అయినటువంటి లింగమయ్య, మరి మాదన్న, మరి అదేవిధంగా సీనా, ఇతరత్ర వీళ్ళందరూ కూడా మరి వాళ్ళకు తోడై మరి ఎమ్మెల్యే గారి సహకారం ఉంది అని చెప్పి మరి వాళ్ళంతా కూడా రెవెన్యూ అధికారులని మభ్యపెట్టి మాకు ఇచ్చినటువంటి పట్టాల స్థానం స్కెచ్ని మార్చివేసి మరి మాకు నంబర్ కూడా వెనకలు వస్తుంది ఇక్కడ కాదు అంటే నేను చెప్పించి మాకు మొదట అదే సర్వే నంబరు అదే ప్లాట్లు మాకు సర్వేయర్ ద్వారా కొలతలేసి ఇప్పించినా కూడా మరి ఈరోజు రియల్ ఎస్టేట్ల యొక్క ఆలోచన విధానంతో వాళ్ళు ఏమి మభ్యపెట్టారో మరి అధికారుల్ని ఏ విధంగా మభ్యపెట్టారో మాకు తెలియదు. కానీ అది ఆర్థికంగా కావచ్చు, లేదంటే పొలిటికల్ పవర్లో కావచ్చు, ఏ రకంగా అయినా కూడా మమ్మల్ని వెనక్కి పంపించాలనేటువంటి దురుద్దేశం, రియల్ ఎస్టేట్ చేసుకుంటే కోట్ల రూపాయలు గడించవచ్చు గణించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోటి మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులతో అందరూ కూడా మరి కుమ్మక్కై మరి సీలింగ్ ల్యాండ్లో ఉన్నటువంటి భూమిని కూడా వాళ్ళు సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే మేమందరం కూడా అఖిలపక్ష ఆధ్వర్యంలో మరి ఉధృత కార్యక్రమాలు చేస్తాం. మరి జిల్లా బంధుకు కూడా పిలిపిస్తాం. కృష్ణమాదిగ గారిని కూడా ఇక్కడ అనంతపురం పట్టణానికి పిలిపించి భారీ ఎత్తున మరి ప్రభుత్వ అధికారులకు కానీ మరి రాజకీయ నాయకులకు కానీ మరి నా రాజకీయ నాయకుల అండ ఉంది అని చెప్పుకునేటువంటి చోటా మోటా నాయకులందరికీ కూడా బుద్ధి వచ్చే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా దీనికి ఎవరైతే మాకు నష్టం కలిగించారో వాళ్ళందరికీ కూడా మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద నమోదు చేయాలని చెప్పి, మరి అదేవిధంగా మరి ఎలాంటి ప్రొసీడింగ్స్ లేకోకుండా మరి పోలీస్ అధికారి ఎవరైతే సిఐ గారు ఉన్నారో ఆ సిఐ గారి మీద కూడా మరి సస్పెన్షన్ వేటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. Thank you.
అయితే హైకోర్టుకు సంబంధించి ఆర్డర్ ఉన్నా కూడా దాన్ని వీళ్ళు ఎంఆర్ఓలు ఆర్డీఓలు ఎందుకు దాన్ని నిరాకరిస్తున్నారు?
దానికి కారణం ఏంటంటే వైసీపీ ఎమ్మెల్యే అండ మాకు ఉంది, మేమేం చెప్తే ఎమ్మెల్యే గారు అది వింటారు. కాబట్టి మాకు రియల్ ఎస్టేట్కి కావాల్సిన భూమిని మారు ఎస్సీలకి ఇచ్చారు, అది క్యాన్సిల్ చేసి మాకు చేయాలని చెప్పి వాళ్ళను కూడా ఒత్తిడి పెట్టి వాళ్ళను కూడా ఇబ్బందులు పెట్టి మరి ఈ యొక్క వైసీపీ నాయకులే దీనికి మూల కారణం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
చూశారు కదండి, ఏదైతే ఇక్కడ జరుగుతున్న విషయాలపైన తెలియజేస్తున్నారు. అలాగే ఇక్కడ దాసగాని కుళ్లాయప్ప గారు కూడా ఎస్సీ జనసంఘం నుంచి ఇక్కడ మద్దతు తెలపడానికి వ్యవస్థాపక అధ్యక్షులు మద్దతు తెలపడానికి కూడా వచ్చారు. ఆయనతో కూడా రెండు విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితిపైన మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
మాది కాని భూమికైతే మేము వెళ్ళం. మాదైన భూమి ఏదైనా సరే ఒక చిన్న గా చిన్న గుంత కూడా వదిలే పరిస్థితిలో మేము ఉన్నాం. అయితే దాదాపు పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల క్రితము ఎంఆర్పిఎస్ ఉద్యమం కోసం అనేక మంది రోడ్ల మీదకి వస్తే వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు మన దాసన్న గారు కానీ ఎంఆర్పిఎస్ కమిటీ కానీ ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని ఆ కుటుంబాలకి అండదండలుగా నిలబడాలి, ఆ కుటుంబానికి ఒక భరోసా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రభుత్వంతో మాట్లాడుకొని కొట్లాడుకొని సాధించుకున్న భూమి ఇది.
అయితే ఈరోజు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కుమ్మక్కైపోయి ఎవరైతే పాత గతంలో ఎవరైతే ఈ భూమికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే ప్రభుత్వంతోనో లేకపోతే ఈ పోలీసు యంత్రాంగంతోనో వీళ్ళందరితో అడ్డం పెట్టుకొని మమ్మల్ని బెదిరించి ఈ విధమైన పరిస్థితికి రావడం అంటే చాలా బాధాకరం. ఏది ఏమైనా సరే ఈ యొక్క యంత్రాంగానికి కానీ, రెవెన్యూ యంత్రాంగానికి కానీ, పోలీసు యంత్రాంగానికి కానీ, డిపార్ట్మెంట్ అందరికీ తెలియజేస్తున్నాం. మేము ఉద్యమాల కోసమే మేము పోరాటం చేస్తాం, ఉద్యమం కోసం ఎంతైనా ముందుకెళ్తాం, మా యొక్క వర్గాలు కాపాడుకోవడానికి మేము ఎందాకైనా ముందుకెళ్తాం. నిజంగా చెప్తున్నాం, భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగంతోనే కొట్లాడతాం, మాట్లాడతాం. వీళ్ళ మాదిరి దౌర్జన్యంగా రాత్రి రాత్రి వచ్చేసి బండలు పడగొట్టడం ఇది సమంజసం కాదు. నిజంగా మేము కూడా పడగొట్టడం. ఒక్క పిలుపు దాసన్న గారు కానీ ఎంఆర్పిఎస్ కమిటీ ఇస్తే కొన్ని లక్షల మంది వచ్చి ఇక్కడ ధ్వంసం చేయగలరు. అయితే భారత రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం మేము కొట్లాడుతున్నాం, మాట్లాడుతున్నాం. అటువంటి ఉద్దేశంతోనే మేము ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఏదేమైనా సరే మాకు హక్కు ఉంది, మాకు పట్టాలు ఉన్నాయి, మా పట్టాలు మాకు ఇచ్చి మళ్ళీ యథావిధిగా ఇదే విధంగానే కొనసాగించకపోతే మాత్రం రానున్న రోజుల్లో జిల్లా బంద్కు పిలుపునిచ్చి పెద్ద ఎత్తున అమరావతిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉలిక్కి పడే విధంగా కూడా మా యొక్క కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
చూశారు కదండి, ఏదైతే ఇక్కడున్న పరిస్థితులపైన అదేవిధంగా పట్టాలు కానీ యథావిధిగా కొనసాగించబోతే ఖచ్చితంగా బ బంధువులు రాస్తారోకోలు అదేవిధంగా సాధించుకో ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా సాధించేంత వరకు కూడా వదిలే పరిస్థితి ప్రసక్తే లేదని దాసగాని కుళ్లాయప్ప గారు తెలిపారు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ దాసు ఇక్కడ ఇదంతా జరగడానికి ఈ పేదలకు ఆదుకోవడానికి వీళ్ళు ముందుకొచ్చి ఇది దీనికి మొత్తం పట్టాలు వేసినప్పటి నుంచి ఎలా ఎలా ఎవరికి ఎంతమందికి ఎలా అని మొత్తం ఓ రెండు మూడు సర్వే నెంబర్లు కూడా అధికారులతో మాట్లాడి దాన్ని సాధించిన వ్యక్తి దా ఎంఆర్పిఎస్ దాస్ గారు. ఆయనకి ఎన్నో ఒత్తిళ్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి సార్, ఈరోజు ఇంత ఇష్యూ జరుగుతూ ఉంది, మీకు చాలా వరకు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయని మాకు తెలిసింది, దాని గురించి చెప్పండి.
బెదిరింపు కాల్స్ వచ్చిన మాట వాస్తవమే. అయినా ఎంఆర్పిఎస్ అలాంటి తుచ్చాగాళ్ళకి మేము భయపడేది అయితే ఎప్పుడూ లేదు. కాకపోతే నా వాళ్ళ కోసం మేము ప్రాణాలైనా అడ్డమించి తప్పకుండా మా వాళ్ళకు స్థలాలు ఆక్రమించే విధంగా వచ్చే విధంగా చేస్తాము. ఇకపోతే నలభై ఏడు సర్వే నంబర్కి సంబంధించి మేము రెండు వందల డెబ్బై తొమ్మిది మంది కార్యకర్తలకు పట్టాలు ఇచ్చిన క్రమంలో మాది అని వచ్చి ఇప్పుడు మమ్మల్ని భయపెట్టి ఇబ్బందులు పట్టే పరిస్థితి చేస్తున్నాం మాదన్న గారిని, అదేవిధంగా అక్కంపల్లి సర్పంచ్ గారిని. మాదన్న గారు మాజీ సర్పంచ్ అని అంటుండ్రి, నాకు సరిగ్గా తెలీదు. కాకపోతే ఆయన వైసీపీ మండల కన్వీనర్ అని ఈ మధ్య తెలుస్తుంది నాకు, నిన్నట్టుంటి పంచాయతీ కన్వీనర్ అని తెలుస్తుంది వైసీపీకి.
పంచాయతీ కన్వీనర్ వైసీపీ.
మరి దీంట్లోన మూడో వ్యక్తి వచ్చి ఆర్ఎంపీ సీనా అని, తర్వాత అర్జునప్ప, వీళ్ళు నలుగురు మా మేము వేసిన బండలకు ఆర్డీఓ ఆదేశాల ప్రకారం సర్వే గారు కొలిచారు. దాని ప్రకారం మేము బండలు బాతుకున్నాం.
మీరు మీరు ఇక్కడ అంతా హద్దులు ఎప్పుడు చేశారు, వీళ్ళు ఎప్పుడు తీసినారు?
నాలుగు నాలుగు పది అక్టోబరు నాలుగో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడు.
మీరు వేసి దాదాపు ఎన్ని నెలలు అయింది?
మీ అక్టోబరు నాలుగో తేదీ అంటే నవంబర్ డిసెంబరు రెండున్నర నెలలు అయింది.
అంటే గతంలో కూడా మీరు క్లీన్ చేసి నాలుగైదు సార్లు క్లీన్ చేసి కూడా వేయడం జరిగిందన్నారు. అప్పుడు ఎప్పుడు చేశారు?
గతంలోన మేము స్థలం కాపాడుకునేదానికి శుభ్రం చేస్తూ మరి రెండు వేల పంతొమ్మిదిలోన కూడా మనము క్రిస్మస్ టైంలోనూ కూడా చేశాము. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో కూడా మేము ఉగాది పండుగ అప్పుడు ఇక్కడనే మేమంతా సెలబ్రేట్ చేసుకొని అంతా శుభ్రం చేసి ప్లాట్లు కూడా వేసాము. ఈ విధంగా చేస్తున్న క్రమంలో కోర్టు ఆర్డర్ వచ్చిన క్రమంలో వాళ్ళు మాది అని ఎప్పుడు వచ్చింది లేదు. ఇప్పుడు వచ్చి మాది అని చెప్పని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ముందుకు పెట్టుకొని ఈ దళితులు ముందుంటే మా డిమాండ్ ఉండదు, పక్కన ఉండే వెంచర్, కానీ మేము కూడా ఇక్కడ వెంచర్ వేస్తే కోట్ల రూపాయలు మనం సంపాదించుకునే ఉద్దేశంతోనే ఇప్పుడు మా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా కార్యకర్తలకి నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ కార్యకర్తలను తప్పకుండా ఆయన ఎవరున్నారో వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. సిఐ రామకృష్ణారెడ్డి చేసిన అన్యాయాన్ని, అదేవిధంగా ప్రతాప్ రెడ్డి మరి వాళ్ళకి చెప్పి మాకి చెప్పి మమ్మల్ని కొంపకి ఏడాకిండ్లు పెట్టిన ప్రతాప్ రెడ్డి సర్వేర్ గారిని కూడా అట్లా తప్పకుండా సస్పెండ్ చేయాలని, అదే క్రమంలోనే వెంటనే నలభై ఏడు సర్వే నెంబర్ ఒకటి, నలభై ఒకటి మూడు, నలభై ఒకటి మూడు బి వెంటనే మాకు సర్వే చేసి మాకు ఆర్డర్ మా స్థలం మాకు అప్పగిస్తే ఇంతటితో ఉద్యమం నిలబడిపోతుంది. లేదంటే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు ప్రభుత్వమే కారణము. దీనికి రెండో ఆప్షనే లేదు. త్వరలోనే వారం లోపల మొట్టమొదటిగా మేము అన్ని అఖిలపక్ష కమిటీలు ఇందాక కూడా వచ్చిపోయాయి. వాళ్ళందరూ తప్పకుండా టౌన్ బంద్ చేస్తామని చెప్పినారు. ఒక ఐదారు రోజుల్లోనే ఒక డిస్కస్ చేసుకొని ఒక కరపత్రం తీసి అనంతపురము నగరం పనిచేసేదానికి మా స్థలం విషయంలోన మేము సమాయత్తంగా ఉన్నాం, చేస్తున్నాం. అంత లోపల జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని మా స్థలాలు మాకు సర్వే చేసి మా కార్యకర్తలకు ఇస్తే ఇంతకంటే గొప్ప పండుగ నాకంటూ ఏమీ లేదు. వాళ్ళ కోసమే ఉన్నాము, వాళ్ళ కోసమే బ్రతుకుతాం. వాళ్ళకి ఈకోకుండా ఉంటే మేము కూడా బ్రతికేది సున్నా, బ్రతికి కూడా ఏం లాభం లేదు నాకు. కార్యకర్తలకు ఇవ్వాలనేది నా సంతోషం. ఇది జిల్లా కలెక్టర్ గారు గమనించాలి. తప్పకుండా రేపు నగర బంద్ జరిగే కార్యక్రమంలో ఏమి జరిగినా ఏమి జరిగినా సీఎంఓ ఆఫీసు తాడేపల్లి వాళ్ళు వాసులకు తెలుసల్లా, అనంతపురం జిల్లాకి వాళ్ళ పార్టీకి వాళ్ళే చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. మేము ఏం చేయలేము కాబట్టి తప్పకుండా మా కార్యకర్తలకు న్యాయం జరగాల. దాంట్లో ఉంటామో ఊడతామో జరగబోయే కార్యక్రమాల్లోనే ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
చూసా చూశారు కదండి
జై మాదిగ, మాదిగల ఐక్యత.
జై జై మాదిగ.
చూశారు కదండి ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మేము ఇక్కడ స్థలం క్లీన్ చేసుకొని అదేవిధంగా ఇక్కడ హద్దులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే అప్పుడు ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా రాని వారు ఈరోజు వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి ఉద్దేశంగానే ఇక్కడ వచ్చి ఇక్కడ ఇలాంటి ప్రవర్తన చేయడం జరిగింది. ఎవరైతే దీనికి పాల్పడిన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుందా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ప్రధానంగా లేని పక్షంలో ఖచ్చితంగా ధర్నాలు, రాస్తా రోకోలు ఏదైనా ప్రభుత్వాన్ని దించే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని కూడా వీళ్ళు హెచ్చరిస్తున్నారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.